ఏ రకంగా ఉందంటే, ఒక నిమిషం ఉండమ్మా, పిల్లల్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్. ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉందంటే, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మూడు రేపులు ఆరు మర్డర్లు అన్నట్లు పరిపాలన కొనసాగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు, నీవు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వమంటే మర్డర్లకు ఆర్డర్లు ఇస్తున్నావు, తస్మాత్ జాగ్రత్త. ఈరోజు కురువ వీరన్న అనే ఒక అమాయకుడు, ఆరు మంది పిల్లలు కలిగిన ఒక సన్న చిన్న ఇలాంటి చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పసికందులు ఆరు మంది పిల్లలున్న కురువ వీరన్నను అతి దారుణాతి దారుణంగా నరికి ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి కడుపు కోతకు తల్లి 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 కడుపు కోతకు పిల్లల పిల్లల ఏడుపుకు మీరు నాశనం అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్యాయం చేసేకబట్టరా, అన్యాయం చేసేకబట్టరా నా కొడుకును ఉండదా కొడుకు అడ్వారు బాగుండరా? ఉరికి చేయాలా, ఉరికి చేయాలా? ఎవరు ఎవరు ఉండకూడదు?
దయచేసి ఇలాంటి హత్యలను ఇలాంటి హత్యలను ప్రోత్సహించకుండా చంద్రబాబు నాయుడు దయచేసి మీరు ఇప్పటికైనా ఈ హత్యలకు పులి స్టాప్ పెట్టి మీరు సక్రమమైన పరిపాలనను చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా చేతి ఇప్పుడు ఎప్పుడో ఎవరు చేసేది చేయాలా?
ఈ సందర్భంగా వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ నా మనవి, మనం సస్తూ పోతే వాళ్ళు చంపుకుంటూనే పోతారు. మనము అవసరమైతే మన ఆత్మరక్షణ కోసం రాయో రప్పనో కట్టెనో ఏదో ఒకటి మనకు దొరికినది, చేతికి దొరికిన దానితో మన ఆత్మరక్షణ కోసం అవతల వాళ్ళని చంపడానికి కూడా మనం సిద్ధపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాసం మాసం చేశారు మాసం.
జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఈ కుటుంబాన్ని అంతా ఖచ్చితంగా ఎమ్మెల్యే ద్వారా తీసుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఒక హామీని కూడా ఇప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఇలాంటి హత్యల పరంపర కొనసాగితే దీనికి ధీటుగా జవాబు చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో గిరి మల్లేష్ గౌడ, అతని ఆధ్వర్యంలోనే అతని అత అతని ఇన్స్ట్రక్షన్స్ మేరకే ఈ హత్య జరిగిందని ప్రజలు భావిస్తున్నారు, అనుకుంటున్నారు. అయ్యా, నీకు కూడా ఇన్ఛార్జిగా ఉన్న తండ్రికి కొడుకుకు ఒక హెచ్చరిక, ఇలాంటి మర్డర్లు మరి పునరావృతమైతే ఖచ్చితంగా కంటికి కన్ను పంటికి పన్ను అన్న నిదానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.